లోకేష్ గారు నా కేసు విషయంలో స్పందించిన తీరు చూస్తూ ఉంటే ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినా సరే నేను లోకేష్ గారిని నేను పొగడకుండా ఉండలేకపోతా ఉన్నా. హ్యాట్స్ ఆఫ్ సార్ లోకేష్ గారు. లోకేష్ గారు, నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతా ఉన్నా. ఎవరైనా సరే మీ దగ్గరకు వచ్చి ఒక వ్యక్తి మీద కంప్లైంట్ చేస్తే అది నిజమా కాదో తెలుసుకోరా? రోజుబాబు అనే వ్యక్తి 10 గంటల 45 నిమిషాలకి ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేసి 10 గంటల 50 నిమిషాలకి మీ ట్విట్టర్ అకౌంట్లో ఒక మెసేజ్ పెడితే 10:55 కల్లా మీరు స్పందించిన తీరు చూస్తూ ఉంటే శభాష్ సార్ మీరు. సార్, మీకు ఒక విషయం చెబుతా ఉన్నా. రోజుబాబు అనే వ్యక్తి 2022 నా దగ్గరికి వచ్చాడు. నా కారు పలానా వ్యక్తి దగ్గర పున్నా రామచంద్ర దగ్గర తాకట్టు పెట్టాను, నా కారు ఎక్కడ ఉందో తెలియట్లేదు, అతను ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తట్లేదు, నాకు ఇబ్బందిగా ఉందన్నా, నాకు సాయం చేయమంటే నేను పున్నా రామచంద్రరావు మీద ఇదే నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పించి పోలీసులతో ఫోన్ చేయించి పిలిపించా. పున్నా రామచంద్రరావు వచ్చి 8 లక్షలు తాకట్టు పెట్టాడు, నా 8 లక్షలు ఇస్తేనే నేను కారు ఇస్తా అని చెప్పాడు అతను. చెబితే అప్పుడు 2022లో ఉన్న సిఐ గారు హైమారావు గారు డబ్బులు లేకుండా ఎలా ఇస్తారు, డబ్బులు తీసుకున్నా డబ్బులు ఇమ్మని చెప్పారు ఆయన. నా దగ్గర డబ్బులు లేవు, నా పరిస్థితి బాగలేదు అన్నా, నువ్వు సాయం చేయన్నా, 6 నెలల్లో నీ కారు తీసుకెళ్తానని చెప్పేసి అతను చెప్పాడు నాకు. సరేనమ్మా, నా దగ్గర డబ్బులు లేవు, నా వల్ల కాదు, నా పరిస్థితి బాగలేదు, నేను అంత పెద్దోడిని కాదంటే, కాదు కూడదన్నా నీ కాళ్ళు పట్టుకుని బతిలాడితే సరే తమ్ముడు అని చెప్పేసి నేను అప్పటికే ఒక స్కార్పియో వాహనం తిరుగుతా ఉన్నా, నా సొంత కారు అది. 5 లక్షల రూపాయలకి అమ్మి ఆ 5 లక్షల రూపాయలకి పున్నా రామచంద్ర కట్టా. అతను బతినాడా సార్, అంతకని కట్టలేదు సార్, అర్థం చేసుకోమని అతను బతినాడితే 5 లక్షలు తీసుకొని అతను కారు ఇచ్చేసాడు. కారు ఇచ్చిన సమయానికి కారు ఏం బాగలేదు, 1,00,000 రూపాయలకి ఇచ్చా. 6 నెలల కారు తీసుకెళ్తానని చెప్పాడు. నేను ముందే చెప్పా అతనికి 6 నెలల కారు తీసుకెళ్లాలని చెప్పి. ఇప్పటి వరకు అతను కారు కోసం రాలా, డబ్బులు తీసుకొని రాలా. మధ్య మధ్యలో నాకు అవసరం అన్నా, నాకు డబ్బులు కావాలంటే, నా ఇంట్లో గ్యాస్ అయిపోయిందన్నా, తింటాం లేదన్నా, పిల్లోడికి బాగాలేదని అంటే నేను వ్యక్తిగతంగా జాలిపడి అతను డబ్బులు కొట్టా. అగ్రిమెంట్ కూడా రాయించుకున్నా క్లియర్గా. 2022లో అగ్రిమెంట్ కూడా నేను రాయించుకున్నా. అగ్రిమెంట్ రాయించుకొని 50 రూపాయల నోటు మీద, ఎందుకంటే అగ్రిమెంట్ రాయించుకున్నాను, ఆ బండి నేను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఎస్సీ కార్పొరేషన్ బండి అది, కొనటానికి హక్కు లేదు, అమ్మటానికి హక్కు లేదు అతనికి. అందువల్ల నేను అగ్రిమెంట్ రాయించుకొని డబ్బుల కోసం, నా డబ్బులు పోతాయన్న భయంతో డబ్బుల కోసం అగ్రిమెంట్ రాపించుకొని నువ్వు 6 నెలల్లో కారు తీసుకోవాలని చెప్పేసి నేను చెబితే దానికి అంగీకరించి వెళ్ళిపోయాడు అతను. చాలాసార్లు నన్ను కలిసాడు. ఏ రోజు నాకు నా దగ్గరకు వచ్చానా, నాకు డబ్బులు అందినాయి అన్నా, కారు ఇవ్వమని అడగలేదు అతను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నంత వరకు ఏ రోజు నా దగ్గర అతను కారు విషయం డిస్కషన్ చేయలే. వచ్చేవాడు మధ్యాహ్నం పూట కూడా ఒకసారి వస్తే తమ్ముడు అతను కారం పొడి భోజనం చేసే తమ్ముడు భోజనం పెట్టేవాడు అతనికి. అంత బాగా చూసిన వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం పోగానే ఎట్లయినా సరే అతను కారు తీసుకెళ్ళాలి డబ్బులు కట్టకుండా అని చెప్పేసి లోకల్ ఉన్న కొంతమంది టీడీపీ నాయకులను కలుపుకొని లోకేష్ దగ్గరికి వెళ్ళి, లోకేష్ గారు కావాలని చెప్పేసి అతను ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయించి ట్విట్టర్ అకౌంట్లో నా గురించి కంప్లైంట్ పెట్టించుకొని 5 నిమిషాల్లో పోలీస్ వారికి చెప్పడం, పోలీస్ వారు నాకు ఫోన్ చేయటం, నా దగ్గర నుంచి కారు లాక్కోవడం జరిగిపోయింది. నేను ఈ సందర్భంగా లోకేష్ గారిని అడుగుతా ఉన్నా, లోకేష్ గారు మీరు ఇంత స్పీడ్ కేసు చేశారు కదా, ఎస్పీ ఆఫీస్లో గ్రీవెన్స్లో చాలా మంది నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, నా వయసు అయిపోయింది, నా దగ్గర నుంచి స్థలం లాక్కున్నారు, నా కారు లాక్కున్నారు, నా ఇల్లు లాక్కున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నా పిల్లలు నన్ను చూడట్లేదని చెప్పేసి చాలా మంది వాపోతున్నారు కదా, వాళ్ళకి ఏం న్యాయం చేశారు సార్ మీరు? సార్, ఆనంద్ అనే వ్యక్తి 3 నెలల క్రితం కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తి నా దగ్గర నుంచి సెల్లు బైక్ లాక్కున్నాడు, నన్ను కొట్టాడు, నన్ను కులం పేరు తిట్టాడని చెప్పేసి కొత్తపేట పోలీస్ స్టేషన్ కేసు పెడితే అక్కడ న్యాయం జరగకపోతే, గ్రివెన్స్ లో 4 సార్లు వెళ్ళినా అక్కడ న్యాయం జరగకపోతే ఇప్పుడు అతను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు సార్. అతనికి ఏం న్యాయం చేశారు సార్? కేవలం వైఎస్ఆర్సీపీ నాయకుడినని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తనని, మిమ్మల్ని మీ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నానని చెప్పేసి కేవలం నన్ను టార్గెట్ చేసి నా దగ్గర నుంచి కారు లాక్కున్నారు కదా సార్. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే నిజం అబద్ధం కాదు, అధికారం శాశ్వతం కాదు. ఖచ్చితంగా మా పార్టీ అధికారం వస్తుంది, దాంట్లో నో డౌట్. ఒకటి చెబుతా ఉన్నా గుర్తుపెట్టుకోండి సార్, మీరు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఎదురు కుటుంబానికి అన్యాయం చేస్తున్నా లేదో తెలుసుకోండి. మీరు తెలుసుకోకుండా మీరు నన్ను సంపాదించకుండా విచారించకుండా నా దగ్గర నుంచి కారు లాక్కున్నారే, ఎంతవరకు న్యాయం అది సార్? ఒకటి చెబుతున్నా, పున్నా రామచంద్ర అనే వ్యక్తి మంగళగిరి వ్యక్తి, మీ నియోజకవర్గమే. రాజ్ కుమార్ అనే వ్యక్తి మీడియేటర్ దీంట్లో అతను కూడా వచ్చాడు. వాళ్ళిద్దరికి ఫోన్ చేసి హైమారావు అనే సిఐ గారిని కూడా అడగండి ఏం జరిగిందని. ఇంకో విషయం చెబుతున్నా, టీడీపీ వ్యక్తి, మీ టీడీపీ వ్యక్తి అఖిల్ అనే వ్యక్తిని కూడా అడగండి ఏం జరిగింది, ప్రేమ్ తప్పు చేశాడు అడగండి. అడిగి అప్పుడు నిర్ణయం తీసుకుంటే చాలా బాగుండేది. నేనేం తప్పు చేయలేదు, నాకు దాదాపు కారుకి 8 లక్షల నుంచి 9 లక్షలు ఖర్చు అయింది, అయినా సరే ఒక 5 లక్షలు ఇచ్చి కారు ఇస్తా అని చెప్పాను నేను, అయినా సరే ఎరగకుండా బలవంతం దగ్గర కారు లాక్కున్నారు సార్. ఏం పర్లేదు, నడిచి తిరుగుతాను, నడిచి జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మీ పార్టీని, మీ కూటమి ప్రభుత్వం ఏదైతే పార్టీ హామీలు ఇచ్చిందో అధికారం రాకముందు ఖచ్చితంగా నిలదీస్తాను, భయపడే ప్రసక్తే లేదు. కానీ ఎంతకన్నా ఏం చేసుకో చేసుకోండి, ఖచ్చితంగా నా కుటుంబ ఉసురు మీకు తగులుతుంది. లోకేష్ గారు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నా పిల్లలు నోటి దగ్గర డబ్బులు తెచ్చి 8 లక్షలు ఖర్చు పెట్టి ఆ కారుకి కనీసం 5 లక్షలు ఇవ్వమని బతినాడితే ఎవరు ఇలా నా మీద కేసులు పెడతారంట, రౌడీ షీట్ ఓపెన్ చేస్తారంట, దొంగతనం కేసు పెడతారంట. సార్ ఎట్లా దొంగతనం కేసు పెడతారండి? ఈ అగ్రిమెంట్ చూడండి, అతను సంతకం పెట్టిందే కదా, రోజుబాబు అనేది సంతకం పెట్టిందే కదా సార్. చాలా దారుణం. ఖచ్చితంగా నా కుటుంబ ఉసురు లోకేష్ గారు తగులుతుంది, నేను చూస్తాను ఈ సందర్భంగా. జై హింద్.